నమస్తే, నేను మీ Swapna. Welcome back to our channel my dear YouTube family members. ఈరోజు అయితే ఒక అదిరిపోయే మంచి స్నాక్స్ రెసిపీతో మేము ముందుకు వచ్చేసానండి. ఎటువంటి పిండిలు రుబ్బకుండా మన దగ్గర ఉన్న క్యాబేజీతో చక్కగా ఉడికించిన సేమియాతో ఇలాంటి పెద్ద పెద్ద garelu, లేదంటే మనం తినే ఎప్పుడు రెగ్యులర్గా తినే చిన్న చిన్న garelu కూడా వేసుకోవచ్చండి. టేస్ట్ అయితే అల్టిమేట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అస్సలు నూనె అనేది పీల్చదు. వీటిని చూసి ఎవరైనా సేమియాతో చేసిన గారెలని అసలు అనే అనుకోరండి, అంత టేస్టీగా ఉంటాయి. తినే వరకు కూడా తెలియదు, అంత బాగుంటాయి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న ఒకే ఒక ఇంగ్రీడియంట్తో ఇంత సులువుగా ఇన్ని గారెల్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్స్కైనా తినొచ్చు. ఒక్కసారి ట్రై చేసి చూడండి, నేను చేసిన పద్ధతిలో చాలా బాగుంటాయి. ఇందుకోసం నేను రెండున్నర గ్లాసుల సేమియానైతే తీసుకున్నాను. రెండు మూడు సార్లు కడిగేసుకొని ఒక రెండున్నర గ్లాసులు వేసుకొని ఈ విధంగా ఉడకబెట్టుకున్న తర్వాత స్ట్రెయినర్లో వేసేసుకున్నానండి. నీళ్ళన్నీ ఇంకిపోయిన తర్వాత దీని అంతటిని ఒక బౌల్లో వేసేసుకోవాలి. అట్లాగే ఇందులోని రుచికి సరిపడా ఒకటిన్నర స్పూను ఉప్పు అయితే వేసానండి. అట్లాగే ఒక రెండు స్పూన్ల రెడ్ చిల్లీ పౌడర్, కొంచెం అంత వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలండి, మరీ ఎక్కువ వేసేసుకోకూడదు. అలాగే మూడు స్పూన్ల జీలకర్ర కూడా వేసుకోవాలి. కొంచెమంత కొత్తిమీర తరుగు, కరివేపాకు, అలాగే పుదీనా తరుగు కూడా వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇందులో ఉల్లిపాయలు అనేది వేసుకోమండి. ఒక హాఫ్ పీసు క్యాబేజీ తరుగుని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వేసుకొని మరలా కొంచెం అంత వాటర్ వేసుకుంటూ పిండిని అంతటిని బాగా కలిసేలా కలుపుకోవాలండి. నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కలిసేలా కలుపుకుంటే సరిపోతుంది మనకి. ఈ విధంగా నేను ఉండ చేస్తున్నాను కదా, ఇలా ఉండ అయితే సరిపోతుందండి. మరీ ఎక్కువ నీళ్ళు కానీ వేసారనుకోండి, కొంచెం లూజ్ లూజ్గా ఉందనుకోండి, నూనె అనేది ఎక్కువ లాగేస్తూ ఉంటుంది. పల్చగా పెద్ద గారెలా వేసుకోవచ్చండి, లేదంటే మనం ఎప్పుడు తినే రెగ్యులర్ గారెలా కూడా వేసుకోవచ్చు. నేను ముందు మీకు పల్చగా ఒక పాలిథిన్ కవర్కి నూనె అప్లై చేసుకొని ఈ విధంగా పల్చగా ఒత్తుకున్నానండి. ఇవైతే కొన్ని గారెలు వేసుకుంటున్నాను, తర్వాత మన రెగ్యులర్ గారెలు కూడా వేసుకుంటానండి మిగిలిన పిండితోటి. చాలా బాగుంటాయండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టేశాను కదండి. పల్చగా పెద్దగా వేసుకున్నాను గారెల్ని. అటు ఇటు మంచిగా క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే పైన క్రిస్పీగా లోపల స్మూత్గా భలే బాగుంటాయండి తింటున్నప్పుడు కరకరలాడుతూ. ఈ విధంగా కొన్ని garelu, అలాగే మనం ఎప్పుడు వేసుకునే రెగ్యులర్ గారెలాగా వేసేసుకోవాలండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ garelu వేసుకున్నప్పుడు ఫస్ట్ మీరు హై ఫ్లేమే పెట్టుకోవాలండి. సిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టుకొని వేసుకున్నారంటే గారె అనేది తొందరగా వేగదు. మనకి ఎన్ని పడతాయో అన్ని వేసేసుకున్నప్పుడు హై ఫ్లేమ్లోనే ఉండాలి. నురగంతా తగ్గిపోయిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని అటు ఇటు చక్కగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకుంటే మనకి పెద్దగా పల్చటి garelu లేదంటే మనం తినే రెగ్యులర్ సైజ్ garelu కూడా రెడీ అయిపోతాయండి. వీటికి చట్నీ అవసరం లేదండి. మీరు సాస్ ఉంటే సాస్తో తినచ్చు, లేదంటే ఆవకాయ కానీ ఊరగాయ కానీ ఇది సారీ ఏమైనా పచ్చళ్ళు ఉంటే పచ్చడితో తినచ్చు. చట్నీ కన్నా ఆవకాయతోని లేదంటే సాస్తో భలే బాగుంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చేయడం కూడా చాలా సులువు. లంచ్ బాక్స్కైనా సరే లేదంటే మార్నింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా సరే చాలా స్పెషల్గా ఉంటాయి. చూడడానికి ఇవి మినపగారెలా ఉన్న తిన్న టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని నన్ను సపోర్ట్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ Swapna. Thank you for watching.